అరకు జిల్లా అరకులోయ నియోజకవర్గ పరిధిలోని పకనకూడి గ్రామంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి అరకు కాఫీ తోటలను సందర్శించారు. కాఫీ పంటకు ముప్పుగా మారిన బెర్రీ బోరర్ పురుగు ప్రభావంపై క్షేత్రస్థాయిలో సమీక్ష జరిపారు. జిల్లా కలెక్టర్, కాఫీ బోర్డు అధికారులు తీసుకుంటున్న చర్యలపై మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. అరకు కాఫీ దేశానికి, ప్రపంచానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది అని మంత్రి పేర్కొన్నారు. కాఫీ రైతులు ఆందోళన చెందొద్దు అని, ప్రభుత్వం పూర్తిగా మద్దతు ఉంటుంది అని తెలిపారు.
ఒకసారి నా ఆహ్వానం కలిగించి ఈ కార్యక్రమం మీ ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ 6వ తారీఖు నుంచి మన జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క ఈ రేషన్ కార్డ్స్ అన్ని కూడా ఒక స్మార్ట్ కార్డుగా కన్వర్ట్ చేసేసి ప్రతి ఒక్క ఇంటింటికి ఇది పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని పరిధిలో ఇప్పుడు అరకు నియోజకవర్గంలో ఇక్కడ పదలబుడు ఈ గ్రామ పంచాయతీలో ఈ డిస్ట్రిబ్యూషన్స్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుండి ఈ మన జిల్లాలో దాదాపుగా 2,95,000 కార్డులు ఉన్నాయి. ఈ కార్డులు అన్ని కూడా స్మార్ట్ కార్డ్స్గా కన్వర్ట్ చేసిన వలన ప్రజలకి ఉంటున్న ఉపయోగం ఏంటంటే, దాంట్లో ఒక క్యూఆర్ కార్డు ఉంటుంది, దానికి ఉంటున్న ఒక ఫొటోస్ ఉంటుంది, ఒక ప్లాస్టిక్ కార్డ్స్గా ఉంటుంది. దీనికి ముందు అన్ని కూడా మీరు రేషన్ కార్డు పోతే ఒక ప్రింట్అవుట్ చేసేసుకొని ఒక ఫోటో కాపీ తీసుకొని మీరు చేయకుండా ఒక మీ పర్సులో పెట్టుకొని సులభంగా తీసుకొని ఇక్కడ చూపించేసుకోవచ్చు. దాంట్లో ఉన్న క్యూఆర్ కోడ్లో మీరు స్కాన్ చేస్తే మీరు ఈ సంవత్సరంలో మీరు ఏమేం ఎక్కడెక్కడ ఎంత రేషన్ తీసేసుకుంటున్నారు, ఏ సరుకులు తీసుకుంటున్నారు, ఎంత డబ్బు మీరు పే చేశారని పూర్తి వివరాలు ఒక ట్రాన్స్పరెంట్గా మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
శ్రీ దొన్నదొర గారు ఇన్ఛార్జ్ గారు, మా పెద్దమ్మ గారు పాడేరు ఇన్ఛార్జ్ గారు గిడ్డీశ్వర్ గారికి, ఇక్కడ డయాస్ మీద పెద్దలందరికీ మరియు మన జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా పిఓ గారికి, జేసీ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానితులు ఇక్కడికి వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మేడం గారు మాట్లాడతారు, కలెక్టర్ గారు మాట్లాడతారు. దాని ముందు రెండు చిన్న విషయాలు చెప్పాలండి. మనందరికీ తెలుసు, ఏదైతే పేద ప్రజలు సుభిక్షంగా ఉండాలి, వాళ్ళ ప్రాంతాలే కాదు, వాళ్ళ ఇల్లులే కాదు, వాళ్ళ రోడ్లే కాదు, మూడు పూట్ల అన్నం తినాలి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు మంచి ఆరోగ్యంగా ఎదుగుతూ భవిష్యత్తు కాలంలో వాళ్ళు మనకు భావితరాలుగా మన భారతదేశానికి ముందడుగుగా ఉండాలని ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి అందరికీ ఆకలి తీర్చే విధంగా రేషన్ మనం పంచేటువంటి కార్యక్రమం మనం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మైదాన ప్రాంతాల్లో అయితే ఏదైతే మన సివిల్ సప్లైస్ వాళ్ళు చూస్తారో, మన గిరిజన ప్రాంతంలో ఆ జీసీసీ వాళ్ళు చూసే విధంగా మనకు అవకాశం కూడా దొక్కడం అనేది నిజంగా భాగ్యంగా నేను భావిస్తున్నాను.
స్మార్ట్ కార్డుగా తయారు చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా చాలా మంచి శుభ పరిణామము. ఇది వరకు ఒక రేషన్ తీసుకోవాలంటే చాలా దూరం డిపోలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే అందుబాటులో లేని పరిస్థితి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పటికీ ఉన్నాయి చాలా చోట్ల. గత వైసీపీ ప్రభుత్వం ప్రజల దగ్గరికే సరుకులు తీసుకెళ్దామని బండ్లు కొనిపించారు, బండికి రంగు వేశారు, అన్ని చేశారు. కానీ మన గిరిజన ప్రాంతంలో సరైనటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన వాళ్ళ ఇంటికి సరుకులు తీసుకెళ్ళాలనే పరిస్థితి అయినా కానీ వాళ్ళు సరుకుల్ని తప్పని పరిస్థితిలో కొంత దూరం నడిచి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు స్మార్ట్ కార్డ్ ఫోన్ ద్వారా, ఆ స్మార్ట్ కార్డ్ రేషన్ కార్డు ద్వారా మనకు అందుబాటులో ఏ డిపోలో ఉంటే ఆ డిపోలో వెళ్ళి మనం సరుకు తీసుకోవచ్చు.
పంటకి సమానంగా ఇవ్వాలి అన్నది ఒక డిమాండ్ ఉంది మేడం రైతులు. అంటే లాస్ట్ ఇయర్ ఒక ఎకరాకి 60,000 70,000 అమ్మారు. ఇప్పుడు మీరు ఇచ్చే 5,000 10,000 అన్నది ఏ కోసానా చాలవు, దానివల్ల మేము ఇబ్బంది అయిపోతాం అన్నది ఒక డిమాండ్ ఉంది మేడం రైతుల దగ్గర నుంచి. దాని గురించి ఏం చేస్తారు?
యాక్చువల్గా ఏంటంటే అండి, ఇప్పుడు ఏదైతే ఈ ఫ్రూట్ మనం పిక్ చేసుకుంటున్నామో ఇది ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిలో పండింది కాదు, ఇంకా అది లేతగా ఉన్నది. అది పండిన తర్వాత ఈ లేత మళ్ళీ ఇది పెరుగుతుంది. మళ్ళీ పెరిగేటప్పుడు పురుగు లేదనుకోండి, వాళ్ళకి పూర్తి స్థాయి పంట వాళ్ళకి డబ్బులు వస్తాయి. కానీ ఎంతవరకు అయితే మనం ఫ్రూట్ పిక్ చేస్తున్నామో దానికి ఇప్పుడు నష్టపరిహారం ఇస్తున్నాం మనం.
ఆ పరిహారం కూడా 50 రూపాయలు అన్నది, అంటే లాస్ట్ ఇయర్ పళ్ళు 100 రూపాయలు కొన్నారు madam last year.
ఏదైనా కేజీకి 50 రూపాయలు Last time.
100 అంటే క్వాలిటీది కొన్నారనేసి అంటున్నారు. పండించేటప్పుడు కావాలి మంచి పంట, ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది, వచ్చేటప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి కదా మేము.
ఇది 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 ఏంటంటే ఒక్క నిమిషం అండి, ఇంకా 3 days 4 days అయ్యింది మనకి ఇది వచ్చి, మీకు అందరికి కూడా తెలుసు.
10 రోజులు అయింది మ్యామ్, వారం 18 రోజులు అయిపోయింది.
అంటే మనకి బయటకు వచ్చి మనం స్టార్ట్ చేసి 3-4 days మొత్తం ఇదంతా స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది మాట్లాడడం అంటే మన లెవెల్లో మాట్లాడడం కాదు, సీఎం గారు మాట్లాడాలి. సీఎం గారి దృష్టిలో ఈరోజు నేను వెళ్తున్నాను, మన సీఎం దృష్టిలో అన్నీ పెడతాం, సార్ మాట్లాడచ్చు. ఎందుకనంటే ఇది మన స్థాయిలో జరిగేది, మన స్థాయిలో మనం మాట్లాడేస్తాం. మన స్థాయి కాయింది కూడా మనం మాట్లాడడానికి కుదరదు. ఏది జరిగినా ఎలా జరిగినా ఇక్కడ రైతులకు మాత్రం అన్యాయం జరగనివ్వం. ఎందుకంటే రైతులు మా సోదరులు. ఇక్కడ గిరిజన రైతులందరూ కూడా ఒక గిరిజన బిడ్డగా చెప్తున్నాను, రైతులందరూ మా సోదరులు, రైతులు ఎవరికి అన్యాయం జరగనివ్వం. ఖచ్చితంగా వాళ్ళు పండించిన పంటకి ఈరోజు ఏదైతే కేజీ 50 రూపాయలకి ఇస్తున్నామో నిజంగా వాళ్ళ పంట అంతటికి కూడా తక్కువ అవుతుంది అనిపించినట్టయితే కూర్చొని మాట్లాడి దాన్ని పెంచడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉంటుంది. Don't worry.
ఇది ఎట్లా
అందుకనే అది కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి, అసలు ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే ఇది ఇతర రాష్ట్రాల్లో ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఫ్రూట్ పిక్ చేసిన తర్వాత ఉడకబెట్టి వాళ్ళు వాడేస్తారు, కానీ మనం వాడటం లేదు. ఎందుకనంటే వాడిన తర్వాత కొంచెం కాఫీ తాలూకా స్టాండర్డ్ తగ్గిపోతుంది కాబట్టి మనం వాడట్లేదు. మీరు చూస్తారు వెంటనే మనం పాతేస్తున్నాం, భూమిలో వేసేస్తున్నాం. కాబట్టి అది పక్క రాష్ట్రాల్లో ఉంది. పక్క రాష్ట్రాలు ఇప్పుడు ఎందుకంటే మనకి కొన్ని వైరస్లు ఉంటాయి, ఎలా వస్తాయి అన్నది మన గాలి ద్వారా రావచ్చు, వస్తున్నాయి. కాబట్టి ఈ ఎలా వచ్చింది ఏంటి అన్నది ఒక ఎంక్వైరీ వేసాము, ఎంక్వైరీ చేస్తున్నాం.
ఈ ప్రభావము అంతర్జాతీయ కాఫీ మీద అరకు అంటేనే అంతర్జాతీయ కాఫీలో ఒక భాగంగా ఉంది. మరి ప్రభావం చాలా ఎక్కువగా చూపిస్తుంది అనుకుంటున్నాను.
అంటే యాక్చువల్గా ఎక్కువగా చూపిస్తుంది, ప్రభావం అయితే ఎంతో కొంత చూపిస్తుంది. కానీ దీనికి మనం అందుకే తక్షణంగా కొన్ని చర్యలు తీసుకొని అరకు కాఫీ బ్రాండ్ చెడిపోకుండా, క్వాలిటీ చెడిపోకుండా, క్వాంటిటీ చెడిపోకుండా మేము దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఈ పురుగును ఎలా చేయడానికి మనం ఫర్టిలైజర్స్ ఏం వాడతాం? మనం రసాయనిక ఎరువులు వాడతాం.
వాడుతున్నాం, ఆల్రెడీ వాడుతున్నాం.
రసాయనిక ఎరువులు
ఆల్రెడీ ఒక బయో స్ప్రే ఉంది, బయో స్ప్రే వాడుతున్నాం.
అంటే సైంటిస్టులు చెప్తున్నది ఏంటంటే రసాయనిక ఎరువులు మాత్రమే ఇది లొంగుతుందని చెప్తున్నారు కదా, అందుకోసం.
బయో స్ప్రే వాడు తీసుకొచ్చారు. మీరు ఎవరైతే చెప్పారంటున్నారో వాళ్ళు సైంటిస్టులే మనకు చెప్పింది కూడా. ఎందుకంటే మనం ఎవరూ డైరెక్ట్గా చేయలేము. ఇది సైంటిస్టుల తాలూకా సూచనల మేరకే వాళ్ళు ఇచ్చారు ఆ స్ప్రే. ఆ స్ప్రే వాడుతున్నాం. ఒకవేళ దానికి తగ్గకపోతే సైంటిస్టే మళ్ళీ చెప్తారు ఏం చేయాలని, అది మనం చేసుకుంటూ వెళ్తాం.
మొత్తం ఏజెన్సీ అంతా మందుని పంపిణీ చేస్తున్నారా ఏంటి మేడం కాఫీ తోటలు?
అంటే ఎక్కడెక్కడైతే ఇది సోకుతుంది అంటే ఇప్పుడు మనం 80 ఎకరాలు ఉంది, 80 ఎకరాల చుట్టూ కూడా ఒక 250-300 ఎకరాలు కూడా మనం ఇది స్ప్రే రెడీగా ఉంచుతాం. అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, ఇంకా చేస్తాం. ఒకవేళ ఇంకా ఎక్కడైనా ఇంకొక ప్లేస్లో కనిపించింది అనుకుంటే దానికి తగినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
బ్రదర్, చిన్నది పైకెత్తండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, కాఫీకి చిన్న పురుగు సోకడం అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను.
బ్రదర్, చిన్నది పైకెత్తండి.
Berry borer coffee berry borer అనే ఒక చిన్న పురుగు అనమాట. అది రావటం, దానివల్ల ఏదైతే కాఫీ గింజలు ఉన్నాయో మనది వాటి మీద అవి లోపలికి వెళ్ళటం, దానివల్ల మనకి కాఫీ ఉత్పత్తి, గింజల ఉత్పత్తి తగ్గిపోవడం, ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆల్రెడీ ఫస్ట్ కనిపించేటప్పుడే ఒక 20 ఎకరాల్లో, ఫస్ట్ ఒక ఎకరాల్లో కనిపించాక ఇక 20 ఎకరాల్లో కనిపించింది. కనిపిస్తే దాని వెంటనే మనం దాని గురించి అసలు ఇది ఎలా వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. దానికి కూడా ఒక కమిటీ వేసాం. అలాగే ఇప్పుడు దాదాపు 80 ఎకరాల్లో ఈ పురుగు ఉంది. దానికోసం అర్జెంటుగా మనం ఏంటంటే మొత్తం జనాలందరినీ పెట్టి ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యిందో ఆ ఏరియాలో మనం ఆ ఫ్రూట్ పిక్ చేస్తున్నాం. పిక్ చేసి ఒక 5 minutes boil చేసి దాన్ని మనం భూమిలో పాతేస్తున్నాం. మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కడైనా ఆ చెట్టు దగ్గర ఒక్కటున్నా మొత్తం మొత్తం తీస్తున్నాం. తీసి అది తీసుకొచ్చి ఒక 5 నిమిషాలు మంచి హాట్ వాటర్లో గట్టిగా బాయిల్ చేసి అది మళ్ళీ భూమిలో వేసి మొత్తం మట్టి కప్పేస్తున్నాం.
బ్రదర్, చిన్నది పైకెత్తండి.
ఇలా చేయటం వల్ల మళ్ళీ ఆ పురుగు తిరిగి రాకుండా చేస్తున్నాం. లోపలికి వెళ్ళిన వాళ్ళు మీరంతా చూశారు ఆల్రెడీ. అందరికి కూడా వేరే సెపరేట్ డ్రెస్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం, పంపించి చేస్తున్నాం. ఎందుకంటే మనం అరకు కాఫీ అనేది ఒక చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాం. ఇది యాక్చువల్గా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మానసిక పుత్రిక లాంటిది.
ఎంత అడాప్ట్ చేసుకొని ఆయనే నిజంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారా దీనికి అన్నట్టుగా చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు. యాక్చువల్గా మొన్న మనం అసెంబ్లీలో ఒక కాఫీ పెట్టి మొత్తం అసెంబ్లీలో రాష్ట్రంలో ఉన్న అందరికీ పరిచయం చేస్తూ పార్లమెంట్లో కూడా చాలా బాధగా ఉంది. కానీ ఇది మేము ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా నష్టపోకుండా రైతులకి ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఎక్కడైతే మనం ఈ పిక్ చేస్తున్న ఈ ఫ్రూట్ని కేజీకి 50 రూపాయల లెక్క, అంటే ఒక సుమారుగా ఒక ఎకరా మొత్తం పాడైంది అనుకోండి, దాదాపు వాళ్ళకి 20,000 వరకు వస్తుంది. అంటే అక్కడ ఎన్ని ఉన్నాయి చెట్లు, ఎన్ని ఉన్నాయి ఫ్రూట్స్, ఎంత పాడైంది దాని ప్రకారం మనం ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే ఒక కేజీ అయితే 50 రూపాయలు ఇస్తున్నాం. 50 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళు దానివల్ల నష్టపోయామే అని రైతులు బాధపడకుండా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక మీదట కూడా మళ్ళీ మనం ఫ్రీగా విత్తనాలు ఇస్తాం. అలాగే మొన్న మీకు అందరికి కూడా తెలుసు, 1 లక్ష మొక్కలు ఫ్రీగా ఇచ్చాం. ఆ రోజు గౌరవ హోంమంత్రి గారు కూడా వచ్చారు, మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి మళ్ళీ ఆ మొక్కలు ఎక్కడైనా ఇబ్బంది పడితే మళ్ళీ మొక్కలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేదలకి గిరిజనులకి సహాయం చేయాలని పూర్తి స్థాయిలో ఆలోచనలో ఉన్నారు. ఈరోజు ఇక్కడ కాఫీకి పురుగు పట్టింది అని మనం ఎంత బాధపడుతున్నాం, అంతకంటే ఎక్కువగా ముఖ్యమంత్రి గారు బాధపడ్డాయి ఆలోచించారు. ఏం చేస్తే ఇక్కడ ఈ రైతులకి ఇబ్బంది కలగకుండా ఉంటుందో అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోమని అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఇది ఈ ఒక్కరోజు చేసి ఆపేసింది కాదు, ఇంకా 3 సంవత్సరాలు చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే ఎక్కడైనా పురుగు పడుతుందేమో అని వెంటనే అక్కడ కూడా మనం స్పెషల్గా కొన్ని ఇవి కూడా తీసుకొస్తున్నాం, అవి కూడా పెడుతున్నాం. అవి అట్రాక్టివ్ అనమాట, అవి అట్రాక్ట్ చేస్తాయి పురుగుల్ని. అట్రాక్టర్ అని ఒక చిన్న బాటిల్లా ఉంటుంది, మీరు చూశారు ఆల్రెడీ వెళ్ళేటప్పుడు. అది ఆ పురుగులు అట్రాక్ట్ అయ్యి అక్కడ కాఫీ గింజలు లేకపోతే ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఖచ్చితంగా అక్కడికే వెళ్తాయి, అట్రాక్ట్ అవుతాయి ఆ స్మెల్కి. అట్లాంటివి కూడా పెడుతున్నాం. పెట్టి ఈ సంవత్సరం మనం చేసేసి వదిలేయడం కాదు, ఇంకా 3 ఏళ్ళు చేసి ఈ పురుగును రానివ్వకుండా పూర్తి స్థాయిలో దాన్ని భూమికి మొత్తం అంకితం చేసి ఆ భూమి లోపల పాతి పెట్టాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. గిరిజన రైతులు ఎక్కడ ఇబ్బంది పడకండి, పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వం మీ వెంటే ఉంది, మేమంతా మీ వెంట ఉన్నామని భరోసా ఇవ్వడానికి ఈరోజు వచ్చాం. రైతులు ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఎంత పంట పోయిందో అంత నష్టపరిహారం కూడా అర్జెంటుగా మేము చెల్లిస్తాం. ఈ విషయం జనాలందరినీ పెట్టి ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యిందో ఆ ఏరియాలో మనం ఆ ఫ్రూట్ పిక్ చేస్తున్నాం.
Last year.
పిక్ చేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని మనం భూమిలో పాతేస్తున్నాం.
మీకు క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఆ చెట్టు దగ్గర ఒక్కటున్నా మొత్తం మొత్తం తీస్తున్నాం. తీసి అది తీసుకొచ్చి ఒక 5 నిమిషాలు మంచి హాట్ వాటర్లో గట్టిగా బాయిల్ చేసి అది మళ్ళీ భూమిలో వేసి మొత్తం మట్టి కప్పేస్తున్నాం. ఇలా చేయటం వల్ల మళ్ళీ ఆ పురుగు తిరిగి రాకుండా చేస్తున్నాం. లోపలికి వెళ్ళిన వాళ్ళు మీరంతా చూశారు ఆల్రెడీ. అందరికి కూడా వేరే సెపరేట్ డ్రెస్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం, పంపించి చేస్తున్నాం. ఎందుకంటే మనం అరకు కాఫీ అనేది ఒక చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాం. ఇది యాక్చువల్గా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మానసిక పుత్రిక లాంటిది. ఎంత అడాప్ట్ చేసుకొని ఆయనే నిజంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారా దీనికి అన్నట్టుగా చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు. యాక్చువల్గా మొన్న మనం అసెంబ్లీలో ఒక కాఫీ పెట్టి మొత్తం అసెంబ్లీలో రాష్ట్రంలో ఉన్న అందరికీ పరిచయం చేస్తూ పార్లమెంట్.
సరే, ఓకే, కానీ ఓకే మేడం.
ఓకేనా?
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, కాఫీకి చిన్న ఒక పురుగు సోకడం అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. Berry borer coffee, coffee berry borer అనే ఒక చిన్న పురుగు అనమాట. అది రావటం, దానివల్ల ఏదైతే కాఫీ గింజలు ఉన్నాయో మనది వాటి మీద అవి లోపలికి వెళ్ళటం, దానివల్ల మనకి కాఫీ ఉత్పత్తి, గింజల ఉత్పత్తి తగ్గిపోవడం, ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆల్రెడీ ఫస్ట్ కనిపించేటప్పుడే ఒక 20 ఎకరాల్లో, ఫస్ట్ ఒక ఎకరాలో కనిపించాక ఇప్పుడు 20 ఎకరాల్లో కనిపించింది. కనిపిస్తే దాని వెంటనే మనం దాని గురించి అసలు ఇది ఎలా వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. దానికి కూడా ఒక కమిటీ వేసాం. అలాగే ఇప్పుడు దాదాపు 80 ఎకరాల్లో ఈ పురుగు ఉంది. దానికోసం అర్జెంటుగా మనం ఏంటంటే కాఫీ షాప్ అక్కడ పెట్టి దేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్న అందరికీ కూడా పరిచయం ఇవ్వాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా చేసాం. ఈరోజు దేశ విదేశాల్లో మొన్ననే కాఫీతో ఎంఓయు టాటా గ్రూప్ కంపెనీలతో పాటు 18 కంపెనీలు చేసుకున్నాం. ఇవందరూ కూడా మన అరకు కాఫీ మీద నిజంగా దిష్టి పడిందా అన్నట్టు అనిపించింది నాకైతే, అంత బాధ అనిపించింది. ఎందుకంటే దేశ విదేశాల్లో ఎక్కడ చూసినా అరకు కాఫీ, అరకు కాఫీ గురించి ఒక మాట, అరకు కాఫీ గురించే ఎక్కడ చూసినా మాట్లాడుతున్నారు. ఆ కాఫీ తాలూకా అమృతంగా ఉంది కాఫీ అని మనం ఎంతో ప్రాచుర్యం తీసుకొచ్చి అరకు కాఫీని, ఎందుకంటే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజనుల తాలూకా జీవన విధానాన్ని మార్చడానికి, ఈ జిల్లాలో ఉన్న గిరిజనులకు పూర్తిగా అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా న్యాయం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి మా అందరినీ కూడా ఆదేశించి ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారు. వచ్చింది అన్నది దానికి కేజీ 50 రూపాయలకు చేస్తున్నాం. లేదు రైతు నిజంగా ఇబ్బంది పడతాడు అంటే ఖచ్చితంగా మాట్లాడతాం, దానికి మళ్ళీ నష్టపరిహారం కావాలి అనుకో లేదు, అది ఇది ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతాం, ఒకసారి మేమందరం కూర్చుంటాం.
అంటే టోటల్కి మనం ఇన్సూరెన్స్ కూడా చేయించుంటే బాగుండేమో మేడం. ఇదైతే
ఎందుకంటే ఒకవేళ రైతు ఇస్తున్నది సరిపోలేదు, వాళ్ళు ఇబ్బంది పడతారనుకుంటే ఖచ్చితంగా దాని గురించి ఆలోచిస్తాం, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కాఫీ పళ్ళు సంబంధించి నాంది ఇటువంటి సంస్థలు ఓన్లీ కొనుగోలుదారులుగానే వ్యవహరిస్తున్నారు. ఇటువంటి డిసీజెస్ వచ్చేటప్పుడు ఎందుకు ముందు రావట్లేదు?
వాళ్ళు అసలు ఏం పెట్టలేదు.
కాబట్టి అలాగే ఇస్తున్నాం. లాస్ట్ టైం కేజీ, ఎందుకంటే ఒకవేళ నిజంగా అంతకన్నా ఎక్కువ కొంటే ఎక్కడ రైతులు మేము ఇబ్బంది పెట్టాం. నిజంగా లాస్ట్ టైం 50 రూపాయలు కొన్నాం కాబట్టి ఇప్పుడు 50 రూపాయలు ఇస్తున్నాం. ఒకవేళ అట్లాంటిది ఏమైనా ఉంటే పరిశీలిస్తాం, రైతులు ఇబ్బంది పెట్టాం.
కాదు మేడం, తోటలో ఒక దగ్గర చెట్టుకు వచ్చినా మొత్తం తీసేస్తున్నారు తోటలో మొత్తం అంతా.
మొత్తం తీసేస్తున్నాం కదా, మళ్ళీ రాదు కదా మేడం, క్రాప్ అన్నది రాదు, పువ్వు పోయింది మొత్తం, ఇంకా
ఇప్పుడు అది కాదు
అదంతా అవును.
రాదు.
మేడం, ఇప్పుడు మీరు చూసిన తోటలో వచ్చిందని చెప్పి మొత్తం తోటలో ఉన్న కాయలన్నీ మొత్తం తీసేశారు. అంటే రైతు పూర్తి.